ఇంట్లోనే 10 అడుగుల పుట్ట పెట్టుకొని దాదాపుగా 10 సంవత్సరాల జీవనం సాగించిండ్రు వీళ్ళు. ఆ ఇల్లు అమ్మి వేరే ప్రాంతానికి వెళ్ళిన మూడంతస్తుల మీద కూడా ఈ పుట్ట వెలవడం ఏంది? ఇల్లు ఉన్నటువంటి mallana Swami స్వయముగా వీళ్ళ ఇంటికి రావడానికి గల కారణం ఏమిటి అసలు? మూడో ఫ్లోర్లో పాము పుట్ట ఎట్లా వెలిసింది అనేది మనకు అర్థమైతే లేదు. ప్రజెంట్
అసలు అదే హోల్ పడి ఇందులో నుంచి పాము 4 టైమ్స్ మా పక్కింటి వాళ్ళు కూడా చూశారు.
పాము వచ్చినట్టు అంటే ఎవరు? Hi guys, welcome back to I'm Nithin channel. మనం ప్రజెంట్ ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ వీడియో అని చెప్పొచ్చు. ఆల్రెడీ ఇంతకుముందుకు చిన్న ప్రోమో, I mean heavy కాదు, ఎందుకంటే నాన్ కాపీరైట్ మ్యూజిక్స్ వాడతలేను, వాడితే మళ్ళీ ఇష్యూస్ వస్తాయి కాబట్టి చిన్న వీడియోతో స్టార్ట్ చేసిన. ఓకే, ఈ వీడియోలో మనము చాలా అంటే చాలా కొత్త కొత్త ప్లేసెస్, కొత్త కొత్త ఇంటాం. అందుకోసమనే I mean ఈ వీడియో అనేది చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ మాకైతే అందింది. అందువల్లనే ఇలాంటి వీడియోస్ తీయాలా లేదా అనేది మీరే చెప్తారు. ఈ వీడియో చూసిన తర్వాత ఎలా ఉంది అసలు, ఎట్లా I mean అది ఎట్లుంది అవన్నీ I mean ఇందులో చెప్పేటి చాలా వరకు అది నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు. ఎందుకంటే ఈ వీడియో దాదాపు 1 మంత్ కిందట తీసినప్పటికీ కూడా రిలీజ్ చేస్తానికి ఇంత టైం పట్టడానికి గల కారణం అదే. అందుకోసమనే చూసేవారు ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్గా కింద కామెంట్ చేయండి. I mean ఇలాంటి వీడియోస్ తీయాలా లేకుంటే ఇక్కడికే ఆపేసి I mean new content, I mean కొత్త కొత్త ఇంతకుముందు లెక్క తీసినట్టు తీయాలా అనేది మీరే చెప్పాలి. అదేవిధంగా కొంచెం లైక్ చేయండి. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు చూసినట్టు 100 వ్యూస్ లోపు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ మీ స్టేటస్ పెట్టడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే కొంచెం బూస్టింగ్ ఉంటుంది నాకు కూడా. అలాగే వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూస్తే అసలు ఎట్లా అనిపించింది దాని తర్వాత మీరు కామెంట్ చేయండి. I mean ఆ మధ్యలో చూసి వెళ్ళిపోతే I mean దాని గురించి అర్థం కాదు, పూర్తిగా తెలియదు. అందుకోసమనే చెప్తున్నా. This is my small request. Continue చేసేద్దాం. Yes, welcome back to I'm Nithin channel. మనం ఇవాళ రాజన్న sircilla district ఉన్నటువంటి మాచారెడ్డి ఎక్స్ రోడ్ నుంచి దాదాపు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అడవి ప్రాంతానికి వచ్చినాం. పెద్దమ్మ అడవి, ఈ ప్రాంతాన్ని పెద్దమ్మ అడవి అంటారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గుండు కింద స్వయంభుగా వెలిసినటువంటి mallana Swami, మల్లికార్జున స్వామి దేవస్థానం అయితే ఉంది. అయితే ఈ mallana Swami దేవాలయం ఈ అడవిలో ఉన్నట్టు చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఇది కొంతవరకు గుప్తంగా ఉన్నది కొన్ని సంవత్సరాల వరకు, అందువల్లనే ఎవరికి తెలియకపోవడానికి గల కారణమైంది. అయితే మనకు ఇన్స్టాలో ఈ మధ్యలో I mean ఈ ప్రాంతాన్ని మొత్తం తీసినప్పుడు తమ్ముడైతే మెసేజ్ చేసి ఉండే, మా విలేజ్ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి mallana Swamiని, I mean మా తాతకు స్వయంగా ఇక్కడ నుంచి కళ్ళలోకి వచ్చినటువంటి mallana Swami ఆ టెంపుల్ చరిత్ర గురించి చెప్పుర్రి, I mean బయట ప్రపంచానికి తెలియాలి ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర అని అనడం జరిగింది. అందుకోసమనే అప్పుడు కుదరలేదు, అందుకే ఇప్పుడు రావడం జరిగింది. అసలు దీని స్టోరీ ఏంది, ఇక్కడ ఉన్నటువంటి mallana Swami అడవిలో ఎందుకు ఉన్నాడు, I mean దాని తర్వాత ఇక్కడ నుంచి వీళ్ళ తాతకి ఎందుకు కళ్ళకి వచ్చింది అనేది తమ్ముని నోట్లోకి వెళ్ళిందాం. అసలు ఏం జరిగింది అనేది చూసింది కాబట్టి ఆయననే చెప్తాడు. చెప్తామి.
70 ఏళ్ళ క్రితం మా తాతకి మల్లికార్జున స్వామివారి కలలోకి కనిపించి ఇక్కడ ఒక వ్యక్తిని చంపేయడం వల్ల స్వామివారు నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, మా తాత కలలోకి వచ్చి నేను ఇక్కడ ఉండలేకపోతున్నా అని మా తాతయ్యకి స్వామివారు పైకి వచ్చేసి ఆయన నడుచుకుంటూ ఈ దట్టమైన అడవిలోకి వచ్చి ఇక్కడ నేను స్వామి ఇక్కడ చాలా చెప్పడానికి ఇక్కడ కోనేరు ఉంటుంది.
ఓకే.
దేవుడు వచ్చిన వారికి పసుపచ్చ వాటర్ కనిపిస్తాయి, మీ నార్మల్ వాళ్ళకి వైట్ కనిపిస్తాయి. స్వామివారి పైన పెద్ద గుండు కింద బావిలా ఉంటుంది, అందులో 635 డేస్ వాటర్ ఎప్పుడు ఉంటాయి. స్వామివారు నీరు కిందనే ఉంటారు.
ఓకే.
మళ్ళీ మేము ఇక్కడ నుండి స్వామివారిని మా తాతయ్య ఇంటికి తీసుకొచ్చి మేము ఇంట్లో పట్నాలు వేసుకున్నాక మా ఇంట్లో అనేది అనుకోకుండా ఒక పట్నాలు వేసినాక 1 మంత్కి అన్నయ్య ఎత్తు పుట్ట పెరిగింది, నీ ఎత్తు.
నా ఎత్తు నా ఎత్తు పుట్ట పెరిగింది. అయితే ఈ పుట్టను I mean video continue అవుతుంటే ఆ పుట్ట కూడా చూపిస్తా. దాని తర్వాత I mean
ఆ పుట్ట దగ్గర అప్పుడు మాకు మన దగ్గర డబ్బులు లేకుండా ఆ ప్లేస్ వేరే వాళ్ళకి అమ్మేసి మేము ఇంకొక ఇల్లు చూసుకున్నాం.
ఓకే.
మళ్ళీ అక్కడ కూడా పుట్ట మేము స్వామివారిని పట్నాలు వేసుకున్నప్పుడు అక్కడ కూడా పుట్ట పెరుగుతుంది. ఇప్పుడు మేము రాను రాను మొత్తం పేదవారిలాగా ఉన్నాం. మాకు డబుల్ బెడ్రూమ్స్ అని
అంటే ఇప్పుడు మీరు అమ్మేసింది అక్కడ ఇప్పటికి పుట్టు ఉందా పెద్దది?
ఉందన్నయ్య.
అంటే అమ్మేసిన తర్వాత I mean ఇల్లు
ఇల్లు లేదు కానీ పుట్ట ఉంది.
పుట్టు ఉంది. ప్రజెంట్ ఇల్లు లేదట, ఓన్లీ పుట్ట ఉంది. I mean నా ఎత్తు నాకంటే ఎక్కువ ఎత్తు ఉన్నటువంటి పుట్టు ఉందట. I mean పాము వస్తుందా?
పామస్తాను.
మీరు ఉన్నప్పుడు కూడా పాము వచ్చుకుంటా తిరిగే, అంటే వీళ్ళు ఉన్నప్పుడు కూడా, అంటే I mean అది ఇంట్లో మనిషి లెక్కనే, ఇక ఇంట్లో మనిషి లెక్కనే తిరిగేది.
మేము ఉన్నప్పుడు కూడా వచ్చేది. మేము ఇంట్లో మనిషి లెక్కనే.
కానీ నేను చెప్పను.
ఓకే.
కానీ ఇప్పుడు మేము బంగ్లా కట్టుకున్నాం. అక్కడ థర్డ్ ఫ్లోర్ పైన మొన్ననే మేము 6 మంత్స్ కింద పట్నాలు వేసుకుంటే అప్పుడు పట్నాలు వేసుకున్నాక 1 మంత్కి కూడా థర్డ్ ఫ్లోర్ పై కూడా పుట్ట అనేది వచ్చింది అన్నయ్య ఆటోమేటిక్.
ఓకే. మనకు I mean తమ్ముడు ఇంతకుముందు పాత ఇంట్లో ఉన్నట్టు I mean అక్కడ నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత మనకు 3 అంతస్తుల పైకి కూడా ఆ పుట్ట రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ టెంపుల్ ప్రజెంట్ ఇప్పుడు మనం ఉన్నటువంటి టెంపుల్లో చరిత్ర విషయానికి వచ్చినట్టయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామికి ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరలోనే ఒకరిని చంపేసిండ్రట. దాని తర్వాత ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళేటందుకు ఇలా తాతను సహాయం మన తాత కల్లోకి వెళ్ళి mallana Swami అతన్ని ఇక్కడికి రప్పించిండట. అతనికి సోయి కూడా లేదట. అంటే I mean ఇక్కడికి వచ్చేదాకా అతనికి మతిసింహం తల్లి లేకుండా ఇక్కడ నుంచి ఈ దేవుళ్ళని పట్టుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టి, ఆ ఇంట్లో పెట్టిన తర్వాత అక్కడ ఒక పాంపుట్ట ఏర్పడ్డది.
తెలియదు.
దాని తర్వాత వాళ్ళు ఆ ఇల్లును అమ్మేసిండ్రట. ప్రజెంట్ ఇప్పుడు ఆ పాంపుట్ట కూడా ఉందట, నా ఎత్తుది. దాన్ని కూడా చూపిస్తాం మీకు అట్టనే. అయితే ప్రజెంట్ ఈ ఆలయం అనేది చాలా అంటే చాలా మస్తు ఉంది. ఎందుకంటే ఒక గుండు కింద చిన్నపాటి గుహల మాదిరిగా ఉండడం జరుగుతుంది. ఆ గుహలో మనకు ఈ మల్లికార్జున స్వామి అయితే స్వయంభుగా వెలిసినటువంటి మనం చూడొచ్చు. అదేవిధంగా తమ్ముడు ఇంకా కొంతమంది ఫ్యామిలీస్ మాత్రమే ఈ టెంపుల్ గురించి తెలుసు, చాలా తక్కువ మందికి తెలియదు. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్ళబోతున్నాం. కొత్తగా చూసేటోళ్ళు అయితే కంపల్సరీ లైక్ చేసుకోరి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంత మంచి కంటెంట్ ఇంకా మీ లోకల్లో కూడా ఇంకేమైనా ఉంటాయి, అవన్నీ బయటికి తీస్తాం, మేము ట్రై చేస్తాం. ముందరైతే వెళ్దాం. ఆపేయండి.
దాదాపుగా 4 కిలోమీటర్లు అడవిలో ప్రయాణించిన తర్వాత మనకి ఈ గుహనైతే కనిపిస్తుంది. ఇందులో ఉన్నటువంటి స్వయంగా వెలిసినటువంటి మల్లికార్జున స్వామి అయితే కనిపించలేదు. ప్రజెంట్ ఇవి అప్పట్లో ఏర్పాటు చేసినటువంటి ఎంట్రన్స్ లెక్కనే ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి మన బండరాతులను చూస్తే మాత్రం సేమ్ యాజ్ is అదే విధంగా కనిపిస్తున్నాయి. ఈ గేట్ ఒకటి ఇప్పుడు ప్రస్తుతం ఏర్పాటు చేసింది. ఇదంతా కూడా ఓల్డ్ గానే కనిపిస్తుంది.
ప్రస్తుతం మనం గుహ లోపలికి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి mallana Swami యొక్క ఆలయం ఇది. స్వర్గ మొత్తం ఇది చిన్నపాటి గుహ మాదిరిగా ఉండడం జరుగుతుంది. ఈ గుహలోనే వెలిసినటువంటి mallana Swamiని వీళ్ళ తాతయ్య గారికి కల్లోకి వచ్చి ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గుహలోనే మనకు I mean ఈ గుహ నుంచి మనకు అవతలకి ఎల్లమ్మ దేవత యొక్క ఆలయం అయితే ఉంటుంది. ఆలయంకి ఇందులో నుంచి బయటికి వెళ్ళేటోళ్ళట. కానీ ఇప్పుడు ప్రస్తుతం అదంతా కూలిపోయింది, అందుకోసం చుట్టూ తిరిగి వెళ్ళాలి. ప్రస్తుతం అయితే తమ్ముడు ప్రతి ఏడాది మన ప్రతి నెలకు ఒకసారైనా కంపల్సరీ వస్తాడు ఈజీగా ఈడికి వచ్చి. I mean వీళ్ళ కుటుంబాల్లో వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకళ్ళు కంపల్సరీ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవతలకైతే కంపల్సరీ పూజలు చేస్తారు. ఇది ఎవరికి తెలియదు. అదేవిధంగా ఆ వెనుక మళ్ళా ఎల్లమ్మ దేవత యొక్క విగ్రహం, ఎల్లమ్మ దేవత వెలిసిందన్నారు కదా, అది కూడా చూపిస్తా. అదేవిధంగా ఇక్కడ మనకు ఒక బోరింగ్ నుంచి చెప్పింది కదా, వాటర్ I mean నార్మల్గా మాకు చూసే వాళ్ళకేమో వైటే కనిపిస్తుంది. బట్ దేవుడు వచ్చే వాళ్ళకు వాళ్ళు చూసినట్టయితే వాళ్ళకు మనకు పసుపు కచ్చ కలర్లో అయితే కనిపిస్తుంది అని జరిగింది. అయితే దాని గురించి కూడా చూపిస్తా ఈ వీడియోలో. అదేవిధంగా దాని తర్వాత ఇంకే చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. వెళ్దాం బయటికి వెళ్ళి మన ఎల్లమ్మ దేవత యొక్క విగ్రహాన్ని అయితే చూద్దాం.
ప్రజెంట్ ఇప్పుడు మనం ఆ గుండు అవతల నుంచి ఇటు రావడం జరిగింది. ఆ గుండు వెనుక భాగంలో ఉన్నటువంటి ఎల్లమ్మ దేవత ఆలయం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఎల్లమ్మ దేవత అంటే తెలిసిందే కదా, నాగదేవతకు ప్రతిరూపంగా చెప్పుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ దేవత పుట్ట రూపంలో మనకు ఎక్కడ చూసినా పుట్ట రూపంలోనే కనిపిస్తుంది. అదేవిధంగా ఒకప్పుడు నేను అన్నా కదా, ఇక్కడ నుంచి గుండె అవతల నుంచి ఇట్లా వెళ్ళేటోళ్ళని ఇక్కడ నుంచి వెళ్ళేవారు. అయితే అక్కడ మొత్తం మట్టి కూడిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాంపుట్ట అనేది విస్తరించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఈ గుహ అనేది, ఈ గుహ నుంచి దారి అనేది మూసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, ఈ గుండు మీద అయితే మనకు శివలింగం ఉండదట. శివలింగం మరియు అదేవిధంగా చుట్టూ వాటర్ ఉంటాయట. ఒక 365 రోజుల పాటు మీద నీరైతే ఉండడం జరుగుతుందట. అదేవిధంగా మేము అక్కడ నుంచి చూసినట్టయితే మాకు I mean ఒక పత్రి ఆకు అంటే తెలుసు కదా, మూడు మూడు ఆకులు ఉంటాయి. ఆ శివునికి ఇష్టమైనటువంటి ఆకు అది మారేడాక, మేము పత్రి అంటాం.
మారేడాకు.
ఓకే, మారేడు ఆకు లేకుంటే పత్రి ఆకు, కొన్ని కొన్ని ప్రాంతాలలో ఆ పేరు అనేది మారుతుంది. ఆ చెట్టు అనేది అక్కడ మీద కనిపిస్తుంది, వీళ్ళైతే చూపిస్తాం. అయితే దీని మీదకైతే ఎక్కొద్దని అంటున్నాడు. ఇంకోటి ఏంటంటే అది డ్రోన్ షాట్తోనే అక్కడ మీద ఉన్నటువంటి శివలింగాన్ని చూసినట్టు చెప్పడం జరిగింది. ఆ డ్రోన్ క్లిప్స్ ఒకవేళ దొరికితే చెప్తాం, లేకుంటే కష్టం. కానీ ఎక్కొద్దు అన్నాడు. మీదికి ఎక్కేటందుకు కూడా వీలుగా లేదు. అందువల్లనే ఈ మీదికి ఎక్కి వీడియో తీద్దామన్న కష్టంగా ఉంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఈ అడవి నుంచి ముందుగా బయటకు వెళ్ళాలి, ఎందుకంటే చాలా అంటే చాలా ఆలస్యం అయిపోయింది. ఈ వరకే బాగా ఈవినింగ్ అయింది. అందువల్ల ఈ అడవి నుంచి వెళ్ళి ఈ తమ్ముని యొక్క ఓల్డ్ యొక్క హౌస్, అక్కడ ఉన్నటువంటి పెద్ద ఓకే పాము పుట్టను చూసి, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పాము పుట్టను చూపెడదాం. అయితే ఈ వీడియో తీస్తానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి mallana Swami యొక్క చరిత్రను బయటికి చెప్పి, I mean చాలా మందికి తెలియనే ఉద్దేశంతోనే తమ్ముడు మరీ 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 ఈ ప్రాంతానికి అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడైతే ప్రస్తుతం ఈ వీడియో ఇంతే. ఇంకా ముందుకు ముందుకు వెళ్తే ఇంత ముందుకు మల్లన్న టెంపుల్, అదేవిధంగా ఆ పుట్ట చరిత్రను అయితే తెలుసుకుందాం. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి అదే ఇప్పుడు ప్రజెంట్ ఇంత ముందుకు ఇల్లు ఉండే అది ఇది ఉండే అనుకుంటాను.
గట్టిగా.
ఓకే, ఇంత ముందుకు ఇల్లు ఉండే, ఇంట్లోనే పుట్టు ఉండే, పుట్టులో I mean పాము వచ్చి చూసిందని అన్నా కదా, అదే పుట్ట ఇది. ప్రజెంట్ ఇల్లు అయితే లేదు. అంటే I mean కొన్ని సంవత్సరాల కిందటనే I mean ఇక్కడ ఈ కొన్ని కష్టాలు రావడం వల్ల ఈ ఇల్లు, ఈ ప్లేస్ని అమ్మేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇల్లునైతే కూలగొట్టిర్రు. కానీ ఈ పుట్ట జోలికి పోలే. అయితే కొన్న వాళ్ళు కూడా అదే ముచ్చట చెప్పారు. అంటే I mean ఈ పుట్టున్నన్ని రోజులు కూడా వాళ్ళకి మంచి జరుగుతుందట. అందువల్లనే ఈ పుట్టనైతే ఏం చేయలేరు. ప్రజెంట్ మన నాగుల పంచమి రోజు కూడా ఇక్కడ పూజలు జరిగినాయి ఇక్కడ ఉన్నటువంటి అవి. దాని గురించి ఈ స్టోరీ గురించి నేను విన్న తర్వాత కడప నాగిరెడ్డి అన్న I mean ఆంధ్రాలో కొన్ని ప్లేసెస్ గురించి విన్న తర్వాత I mean అది అలాంటి చరిత్ర ఉన్నటువంటి ప్లేస్ ఈ గంభీరావుపేటలో ఈడ ఉన్నదని నాకు అప్పుడు అర్థమైంది. I mean ఇంత తక్కువ, I mean ఇంత మహిమలు కలిగినటువంటి పుట్ట కాబట్టి ఇంకా తీయకుండా ఈ పుట్టనైతే ఇంకా ఇక్కడనే ఉండడం జరిగింది. లేకుంటే I mean ఇప్పటికీ ఇక్కడ పాము తిరుగుతాడట, బట్ ఎవరికి హాని చేయదు. అందరిని I mean చూసి చూడనట్టు ఇడిచిపెట్టకుండా పోతారు. ఎందుకంటే ఆ పాము ఎవరిని ఏం చేయదు కాబట్టి.
ఇంకా I mean ఇంతకుముందు కన్నా కదా ఇంట్లో కూడా పుట్ట తయారవుతుంది, కొత్త పుట్ట అని, కొత్త ఇంట్లో ఆ పుట్ట కూడా చూపిస్తా నెక్స్ట్. ఇప్పుడైతే మనం ప్రజెంట్ వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశం, వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు నివసిస్తున్నటువంటి ఇల్లు, I mean ఇది థర్డ్ ఫ్లోర్, మన కింద గ్రౌండ్ ఫ్లోర్ కూడా కాదు, థర్డ్ ఫ్లోర్లో వాళ్ళు అక్కడ ఆ రూమ్లో ఉంటుంది టెంపుల్. అయితే అక్కడికైతే మనం వెళ్ళబోతున్నాం. అసలు మనకు కూడా నమ్మబుద్ధి అది, ఎందుకంటే థర్డ్ ఫ్లోర్లో పుట్టుండు ఏందిరా అని అనిపిస్తుంది. మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి మీదికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం, వెళ్దాం. మనం థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చినాం. ఈ థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి తమ్మునోళ్ళ ఇంటికి ఇది మెయిన్ వాళ్ళ ఇల్లు. లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి మనకు నార్మల్గా ఒక ఇంట్లో I mean కింద గ్రౌండ్ ఫ్లోర్లో పుట్టచ్చునంటే ఒక చిన్న I mean అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి వచ్చిందని అనుకోవచ్చు. కానీ థర్డ్ ఫ్లోర్లో మనకు I mean ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. మొన్న మొన్న పట్నాలు వేసినట, మొన్న మొన్న నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకొక విచిత్రం ఏంటంటే ఆ పుట్టతో పాటు ఇంతకుముందు పాతవి చూపించిన కదా, ఆ పాము ఇక్కడికి వస్తుందట. 4 times 5 times తమ్ముడు చూసినా అని చెప్పిండు ఆయన. ఇంకా ఎటు నుంచి ఎటు పోయింది ఆ పాము అనేది కూడా చూపిస్తాడు. దాంతో
ఓ నువ్వు వెళ్ళిపోతాము.
ఇది మన mallana Swami యొక్క పూజ గది. ఇక్కడ ఉన్నటువంటి ఈ పూజ గదికి దాదాపుగా I mean చాలా మంది అంటే వీళ్ళ రిలేటివ్స్ కావచ్చు, చాలా మంది వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ మహిమ కలిగినటువంటి mallana Swami గురించి తెలుసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చి పట్నాలు కావచ్చు, వాళ్ళ మన బాధలు ఉంటే అవన్నీ చెప్పేసుకొని దేవుణ్ణి అడిగేటోళ్ళు అట. I mean తమ్మునికి 1 year back నుంచే దేవుడు వచ్చి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి చాలా మంది వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ ఇక్కడ ఒక అద్భుతం అంటే అది ఒకటి, మూడో ఫ్లోర్లో పాము పుట్ట ఎట్లా వెలిసింది అనేది మనకు అర్థమైతే లేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినటువంటి పాము పుట్ట ఇది. ప్రజెంట్ ఇది ఇక్కడ ఉన్నటువంటి పాము పుట్ట అనేది మొన్న మొన్ననే స్టార్ట్ అయిందని చెప్పిండు. మొన్న మొన్న పట్నాలు వేసిండు, పట్నాలు వేసిన కాంచెల్లి ఈ పాము పుట్ట అవుతుంది. అదేవిధంగా పాము కూడా కనిపించింది అన్నాడు. అదేవిధంగా ఇక్కడ మనకు నాగ I mean Mallanna స్వామిను మన ఎల్లమ్మ దేవత యొక్క విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు అనేటివి ఇంత ముందుకు చెప్పిన కదా స్టోరీలో మనకు అక్కడ దొరికినటువంటి అక్కడ నుంచి తీసుకొచ్చినటువంటి విగ్రహాలు ఇక్కడ పెట్టడంతోనే ఈ పాము పుట్ట అయినట్టు చెప్పడం జరుగుతుంది. ఓకే తమ్మి, అయితే మనకు పాము ఎక్కడి నుంచి వచ్చింది చూసినట్టు?
అన్నయ్య, మనం పెద్ద పుట్ట అక్కడ నుండి పాము ఇట్లా థర్డ్ ఫ్లోర్ పైకి ఇలా పైప్ నుండి బాల్కనీ నుండి వస్తుంది.
ఎక్కడి నుంచి?
బాల్కనీ.
అంటే నేను మెట్ల నుంచి రాకుండా
బాల్కనీ నుండి పైప్ ద్వారా పైకి ఎక్కి.
అంటే నేను నువ్వు చూసినావా? మరి ఆహా, ఈ హోల్ ఎందుకు చేసినావు?
4-5. అది నేను హోల్ చేయలేదు, ఆటోమేటిక్ ఏ డోర్ హోల్ కానీ ఇటు సైడ్ కట్టిన ఆటోమేటిక్ దానంతలో అదే హోల్ పడి ఇందులో నుంచి పాము 4 టైమ్స్ మా పక్కింటి వాళ్ళు కూడా చూశారు.
పాము వచ్చినట్టు అంటే ఎవరు ఏమనలేదా మరి?
ఎవరు ఏమనలేదు.
అంటే నేను ఆ పాము వస్తుందంటే, ఇంట్లో పాము వస్తుందంటే నీకు భయం లేకపోవచ్చు, ఎందుకంటే ఇన్ని రోజులు చూసినా కాబట్టి నీకు భయం లేకపోవచ్చు. కానీ మరి అంటే మీ అంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకు ఏమన్నా అవుతుందని భయం అనిపించాలి వాళ్ళకు?
వాళ్ళు కూడా దేవుడు ఉన్నాడనే నమ్మకంతో దేవుని పైన నమ్మకం పెట్టి వాళ్ళకు కూడా ఎటువంటి కీడు చేయకుండా.
అంటే I mean ఇప్పటి వరకు అయితే ఆ తమ్మునికైతే అన్ని ఎటువంటి సమస్య లేదు. I mean ఇక్కడ నుంచి వచ్చి ఇటు మళ్ళీ ఎక్కి ఇటు సైడ్ నుంచి వెళ్ళిందని చెప్పిండు తమ్ముడు. I mean ఇది 3 ఫ్లోర్స్ హైట్, ఒకసారి మీరు చూస్తే కూడా అర్థమవుతుంది. కొన్ని విషయాలు అవి ఎంత నిజమైనా కూడా నమ్మటానికి I mean అంత సింపుల్గా ఉండవు. అలాంటి విషయమే ఇది కూడా. I mean మేము చూసినప్పుడు ప్రజెంట్ అక్కడికి అచ్చుడైందా అనిపించింది, కానీ వాళ్ళు పక్కింటి వాళ్ళు చెప్పిన తర్వాత మాకు అనిపించింది. కానీ మనకు మన mallana Swami I mean కల్లోకి వచ్చి కింద కూడా ఒక టెంపుల్ వచ్చింది అన్నావు కదా, ఏంది అది?
ఇక్కడ దాదాపు ఒక 10 సంవత్సరాల క్రితం ఇదంతా పొలం, అక్కడ పెద్ద బావి ఉండేది. ఆ బావి దగ్గర మైసమ్మ అనే చిన్న మైసమ్మకి టెంపుల్ లాగా ఉండేది. రాను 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 ఇది డెవలప్ అయ్యి డబుల్ బెడ్రూమ్స్ కట్టేసినాక అందరికీ పట్టాలు ఇచ్చి ఓపెన్ చేసి అందరికీ అనారోగ్యం వాళ్ళు ఉంటే అందరు వచ్చి మా దేవునికి మొక్కితే అక్కడ మైసమ్మ ఉంది అని చెప్పిండు. చెప్పినాక 21 డేస్లో అయితే అంటే 21 డేస్లో మైసమ్మ అయింది. మైసమ్మ పండుగ కూడా జరిగిందన్న.
అంటే I mean mallana Swami ఎప్పుడులా ఇక్కడ ఒక మైసమ్మ దేవుడు ఉన్నాడు ఈ ఫ్లాట్ల పక్క పొండి అని అన్నాడు. అంటే I mean
మళ్ళీ పిల్లలు కానీ వాళ్ళకి 4-5 ఇయర్స్ అయినా కానీ ఒక 6 మంత్స్ కింద మా దేవుడు చెప్తే ఇప్పుడు 3 మెంబర్స్ ఇప్పుడు ప్రెగ్నెంట్ అన్నయ్య.
అంటే I mean ఇక్కడ ఈ ప్రాంతంలో I mean వీళ్ళ తాతల నుంచి వచ్చినటువంటి మహిమ అనేది ఇతనిలో ఉన్నది కాబట్టి I mean ఆ దేవుడు చెప్పడంతో అలా జరిగిందని అంటారు. అయితే మరి I mean ఈ పుట్ట ఎక్కడన్నా మన్ను తీసుకొచ్చిర్రా లేకుంటే ఓన్లీ ఇట్లా ఫ్రెష్గానే ఉండేనా?
ఫ్రెష్గా దానిలాగా లెవెల్ ఉండను అన్న.
దానంతా I mean అదా లెక్క ఉండేది. కానీ
ఆటోమేటిక్ దానంతలో అదే.
అంటే ఇక్కడ దగ్గర పట్ల మట్టి కూడా లేదు కదా మరి.
లేదన్నయ్య, అట్లాంటి మట్టి కూడా ఈ చుట్టుపక్కల చూసిన ఎక్కడ లేదు.
మట్టి మరి ఆహా ఇప్పుడు మనకు ఎవరైనా అనుకుంటారు కదా, ఇప్పుడు కొత్తగా చూసేటోళ్ళు కూడా అనుకుంటారు, ఆహా ఇక్కడ చుట్టుపక్కల మట్టే లేదు ఇక్కడ ఇట్లా పుట్టయిందని అనుకుంటారు. కానీ ఇది మాత్రం ఫ్యాక్ట్. మనము ప్రజెంట్ చూసేది వాళ్ళ వీళ్ళే చేద్దాం అనుకుంటే ఇంత పెద్ద చేసుకొని వాళ్ళు ఫేమ్ కావచ్చు, బట్ ఇది స్వయంగా I mean పుట్టలాగా తయారైంది. అదేవిధంగా తమ్ముడు చూసిన వరకు అయితే పాము అయితే కంపల్సరీ ఇళ్ళకెళ్ళి ఇట్లా వచ్చి ఇక్కడికి వచ్చి చూసిపోయేదట. ఈ వరకే 4-5 సార్లు చూసిండు.
I mean ఈ లొకేషన్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం యొక్క I mean చరిత్ర మరియు దీని యొక్క మహిమలు అనేటివి ఇక్కడ ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్న ఇక్కడ మూడో ఫ్లోర్లో కూడా పుట్ట కూడా అంటే కొంచెం ఆషామాషి, అంటే వినతందుకు కూడా ఏదో ఎట్లా ఉందిరా భయ్, అసలు ఇది నమ్మొచ్చా నమ్మరాదా అన్నట్టు నాకే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి mallana Swami యొక్క మహిమ వల్ల ఇలా జరిగింది. ప్రజెంట్ ఇది మన వీడియో. I mean present ఇక్కడ ఉన్నటువంటి ఈ టెంపుల్ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ చూపించిన తమ్ముడు I mean నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి ఉండే. అప్పట్లో 30 days 30 reels in Rajanna Sircilla district చేసినప్పుడే చేసి ఉండే. బట్ ఆ రోజు రాలేకపోయినా. దాని తర్వాత కంపల్సరీ వస్తాను ఉండే, వచ్చినుంటి. తమ్ముడు అంటే I mean ఇక్కడ ఉన్నటువంటి ఈ టెంపుల్ యొక్క ఈ వాళ్ళ లొకేషన్, I mean వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి సన్నివేశాలు నాకు ఫోన్లో చెప్పినప్పుడే వద్దామని అనుకున్నట్టుండే. అందుకోసమనే ప్రజెంట్ వచ్చిన. అసలు ఇవి విన్న తర్వాత నాకే నమ్మబుద్ధి కాలే, మీరు వినే వాళ్ళు నమ్ముతారా లేదా అని నాకు అదే అనిపిస్తుంది. కానీ బట్ నేను ట్రూలీ చెప్తున్నా, నేను చూసింది, నేను విన్నది, I mean ఇక్కడ ఆయన కళ్ళ ముందర చూసింది మాత్రమే చెప్తున్నా. వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thank you very much.